Welcome to JP News.
భారతదేశంలో మైనార్టీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ నెల 22వ తేదీ మంగళవారం నాడు నిర్వహించనున్న శాంతియుత ర్యాలీని విజయవంతం చేయాలని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాల గురువం బాబు కోరారు. పట్టణంలోని రోడ్డు భవనాల శాఖ అతిథి గృహం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దేశవ్యాప్తంగా మైనార్టీలపై దాడులు అధికమవుతున్నాయని, వాటిని నివారించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పలు పార్టీల సహకారంతో నియంత్రణ ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. ఇప్పటి వరకు తాను తిరుపతి జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి 6 నియోజకవర్గాల్లో నియోజకవర్గ స్థాయి అభ్యర్థులను నియమించడం జరిగిందని తెలిపారు. త్వరలోనే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా సేవకుడిని ఎంపిక చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. కావున రేపు ఉదయం 11 గంటలకు త్రిభువని కూడలి నుండి పట్టణంలోని లూథరన్ చర్చ్ వరకు కొనసాగే ఈ ర్యాలీని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సాల్మన్ రాజు, ఎస్సీ డిపార్ట్మెంట్ రాష్ట్ర నాయకులు చిత్తూరు శివశంకర్, దళిత సాహిత్య అకాడమీ రాష్ట్ర అధ్యక్షులు G Dhanasekhar, Ambedkar wrist and singer Veguri Vijay Kumar, జిల్లా వైస్ ప్రెసిడెంట్ శబరిరాజు, తడ మండల president Bhaskar Reddy, Bhim Seva foundation Palli Chiranjeevi, Tirupati general secretary Talari Gopichand, Vinod Kumar తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఖండిస్తున్నాం కాంగ్రెస్ క్రైస్తవ మైనారిటీ.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం కాంగ్రెస్ క్రైస్తవ మైనారిటీ.
ఈ యొక్క 3 టర్ములుగా బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీకి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా వైసీపీ తెలుగుదేశానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. కానీ ఈ రాష్ట్రం, ఈ దేశం ఎలా పోతుందో ఒక్కసారి అందరూ ఆలోచిస్తే ఈ దేశం పూర్తిగా కూడా ఈ దేశ సంరక్షణ దిశగా కాకుండా భారత రాజ్యాంగాన్ని అనుసరించాల్సినటువంటి పరిస్థితి లేకుండా వారి సొంత రాజ్యాంగాన్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితిలో ఈ దేశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపున ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ అన్యాయాలను, ప్రజలపైన జరుగుతున్నటువంటి దాడిని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనారిటీలని, కులాలని, మతాలని విభజించి పాలిస్తున్నటువంటి ఈ యొక్క మతోన్మాద శక్తులను తరిమి కొట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.
రేపు జరగబోయేటటువంటి ఈ యొక్క వెంకటగిరి పట్టణంలో జరిగేటటువంటి ర్యాలీ దానికి నిదర్శనం అవుతుందని నేను భావిస్తున్నాను. ఇక్కడ మాత్రమే కాదు, మీరు ఈ దేశంలో తీసుకుంటే మణిపూర్ తీసుకున్నా, లేకపోతే ఇంకొక ఇంకొక ప్రాంతాలు తీసుకున్నా, పాస్టర్ల పైన జరుగుతున్నటువంటి దాడి తీసుకున్నా, ముస్లిం మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడిని తీసుకున్నా, మేము తీవ్రంగా దీనిపైన పోరాటం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఒకటి ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దానితో పాటు మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాల్ని, మేము ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం, అయ్యా హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియానిటీ అయినా ముందు మేమందరం మనుషులం అన్నది గుర్తుంచుకోవాలని మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇక ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా ఒకరికొకరికి అన్యోన్యంగా ముస్లిం అని, క్రిస్టియానిటీ అని, హిందూ అని అందరూ అన్నదమ్ముల వల్లే ఉంటే మమ్మల్ని విడదీయడానికి మీరెవరయ్యా? మీరెవరని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు సమాధానం చెప్పి తీరాలని ఈ ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను, మీడియా ముఖంగా. మేము ఇక మీదట ఈ జిల్లాలో కాదు, ఈ దేశంలో కూడా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ చేసింది ప్రజలకి సేవ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా మతతత్వాలను రెచ్చగొట్టిందా? ఏ రోజైనా కూడా సరే కులాలను రెచ్చగొట్టిందా? ఎందుకయ్యా మీరు పాస్టర్లు చంపుతూ ఉన్నారు? ఎందుకు ముస్లిం మైనార్టీని చెదరగొడతా ఉన్నారు? ఎందుకు హిందువుల్ని, హిందూ గుడుల్ని ఎందుకు కూలుస్తూ ఉన్నారు? దానికి మీరే కారణం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. ఎక్కడ హిందూ గుడులు కూలినా మీ ప్రభుత్వంలో కూలినాయే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ రోజు కూడా గుళ్ళు కూలలేదు. హిందూ గుడులు ఏ రోజు కూడా కూలిన ప్రసక్తే లేదు. కానీ ఈ 15 సంవత్సరాలుగా, ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా హిందూ గుడులు కూలిపోతూ ఉన్నాయి. మీరేం సమాధానం చెప్తారు, మీరే సమాధానం చెప్పాలని నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వెంకటగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి తరపున మేము భరోసా కల్పిస్తూ ఉన్నాం. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా, ఈ మతతత్వాలను ఎక్కడ విద్వేషపూర్వకంగా రెచ్చగొట్టినా వారి పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తున్నాను. మరి అది మాత్రమే కాదు, కులాలను రెచ్చగొట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు చేస్తే మీ పక్షాన, వారి పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మాత్రమే కాకుండా లేదు, ఇక మీద తిరుపతి జిల్లాలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఉక్కుపాదం మోపుతాం, మీ పక్షాన పోరాటం చేసి మీ కంటిపైన కులుకు లేకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you
ఉందని ఒక సమాచారం అందరికీ తెలుసు. దాన్ని బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు చేస్తారా?
సార్? ఒక్కటి మాత్రం చెప్తున్నాం సార్, నేను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత దాదాపు 8 నెలలు అవుతా ఉంది. ఈ 8 నెలల కాలంలో తిరుపతి జిల్లా ఏ విధంగా ముందుకు పోతుందో మా మిత్రులు తెలుసు, మీడియా మిత్రులకి అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క వెంకటగిరిలో మాత్రమే ఫౌండేషన్ పడలేదు, అందుకని మేము వెంకటగిరిలో మేము వచ్చి ఈరోజు రావడం జరిగింది.
ఎందుకంటే కొన్ని వేల మంది ఇప్పటికే మా జిల్లా కమిటీలు పూర్తి చేశాం. అదేవిధంగా నియోజకవర్గ సమన్వయకర్తలు పూర్తి చేశాం. అదేవిధంగా మండల అధ్యక్షులను పూర్తి చేస్తున్నాం. అది ఒక్కటి మాత్రం అన్ని జిల్లాలో ఉన్నటువంటి 6 నియోజకవర్గాల్లో కూడా పూర్తి చేశాం. ఈ వెంకటగిరి మాత్రం పెండింగ్ ఉంది. ఇది కూడా ఇంకొక 10 రోజుల లోపల నియోజకవర్గ సమన్వయకర్తలు వస్తారు, మండల అధ్యక్షులు వస్తారు, అదేవిధంగా మండల కమిటీలు, అదేవిధంగా SC cell, BC cell, minority cell, Kisan ప్రతి ఒక్కటి కూడా కేకేసీ కావచ్చు, అంటే కార్మిక విభాగం అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా ఎన్నిక అవబోతున్నారు. ఇంకొక 10 రోజుల లోపల ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కొన్ని వందల మందితో ఇక్కడ మేము మామూలుగా ఎక్కడ జరిగేటటువంటి అక్రమ మైనింగ్స్ పైన కావచ్చు, లేకపోతే జరుగుతున్నటువంటి కుల రాజకీయాల పైన కావచ్చు, లేకపోతే మతతత్వ రాజకీయాల పైన కావచ్చు, వారి అందరిపైన సమిష్టిగా పోరాటం చేసి ఖచ్చితంగా దీన్ని విజయం సాధిస్తారని మాత్రం తెలియజేసుకుంటున్నాం సార్.
సార్, గతంలో కొత్త నాయకులకి ప్రయారిటీ ఇస్తారా, పాత వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారా?
సార్ ఒకటి సార్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గతంలో సీనియర్లని పేర్లు చెప్పుకొని చాలామంది వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకోవడం జరిగింది. మేము దీని అందరినీ కూడా తీవ్రంగా ఖండించి మా రాహుల్ గాంధీ యొక్క అధ్యక్షతన అందరికీ యువకులకి అదేవిధంగా అందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. యువకులైనా సరే, సీనియర్లైనా సరే, ఎవరైనా కూడా సరే ఈ పార్టీలో ఇక మీదట కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కష్టపడి ఎవరైతే ప్రజల పక్షాన పోరాటం చేస్తారో వాళ్ళు ఈ పార్టీలో ముందడుగులు వేస్తారు. మిగతా వాళ్ళు ఎవరైనా సరే సోమరిపోతుగా ఉన్నా లేకపోతే పార్టీ యొక్క ప్రతిష్టను దిగజార్చే పరిస్థితులు ఎవరున్నా కూడా పార్టీ వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తుంది.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
నా పేరు విజయ్ అంబేద్కర్ వేగూరు, రారాసై రాజ్యాంగ రక్షణ సైన్యం, రాజ్యాంగ ప్రేమికుడిగా అంబేద్కర్ వాదిగా ముందుకెళ్తున్నాను. మరి ట్రైన్ రైలు పట్టాల మీదనే నడవాలి, విమానం ఆకాశంలోనే ఎగరాలి, బస్సు రోడ్డు మీద నడవాలి. అదేవిధంగా భారతదేశం భారత రాజ్యాంగం ప్రకారమే నడవాలి. కానీ నడవడం లేదు. పేరుకు రాజ్యాంగం, కానీ అంతా కూడా అప్రజాస్వామికం, అంతా అక్రమం, అంతా అన్యాయం, అంతా అవినీతి, అంతా దుర్మార్గం. మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు ఎందుకు ప్రాముఖ్యత లేదు, ప్రాధాన్యత లేదు? హిందువులు, క్రైస్తవులు, ముస్లిములు, జైనులు, సిక్కులు, బౌద్ధులు ఉన్నటువంటి ఈ దేశంలో కేవలం ఒక మతానికి మాత్రమే ప్రాధాన్యత, ఒక మతానికి మాత్రమే గొప్పతనం, ఒక మతం మాత్రమే చలామణి చేయడం, ఒక మతం మాత్రమే డామినేషన్ చేయడం అనేది ఇది ఎంతవరకు న్యాయం?
All are equal before Indian constitution. నీకు హిందూ మతానికి ఎంత బలముందో అదే బలం, అదే అర్హత, అదే న్యాయం మరి క్రైస్తవ మతం మీద కూడా ఉండాలి. కానీ లేదే, ఈ రోజున క్రైస్తవుల మీద దాడులు, ఇస్లాం మీద దాడులు, అలాగే బౌద్ధ మరి మా గౌతమ బుద్ధుని యొక్క తల నరకడం, ఇట్లాంటివన్నీ దుర్మార్గాలను చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో కష్టాలు పడి, ఎంతో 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 శ్రమించి, నిద్ర లేకుండా, ఆయన షుగర్ వ్యాధితో బాధపడుతూ కూడా, ఆరోగ్యం సహకరించకపోయినా ఎన్నో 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 శ్రమలు పడి ఈ భారత రాజ్యాంగం రాశాడు. ఈ రాజ్యాంగాన్ని ఈ రోజున కేవలం 90% మిస్యూజ్ చేస్తూ కేవలం 10% ఈ అట్టలు మాత్రమే ఉన్నాయి, లోపల ఉన్నదంతా కూడా మార్చేశారు. ఈ రోజున సెక్యులర్, సోషల్ పదాలు తీయేస్తున్నారు. అలాగే భారత రాజ్యాంగాన్ని నేను అంటున్నాను, ఐసీయూలో ఉంది భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. గిరిజనుల మీద ఉంది, దళితుల మీద ఉంది, అలాగే బీసీల మీద ఉంది, మరి క్రిస్టియన్ మైనారిటీల మీద ఉంది, ముస్లింల మీద ఉంది. నన్ను అడిగితే శూద్రులు, రెడ్డి, కమ్మ, కాపు ఈ కులాల మీద కూడా ఉంది. సో ఒక బ్రాహ్మిన్, అలాగే వైశ్య, క్షత్రియులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బాధితులే.
ధనశేఖర్, నేను భారతీయ దళిత సాహిత్య అకాడమీ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా రాజ్యాంగం పైన కాపాడుకుందాం అనేటువంటి ఒక మాట ఒక భారతదేశంలో మాత్రమే వినిపిస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనేటువంటి పైన అనేక ఉద్యమాలు, అనేకమైనటువంటి సమ్మెలు అన్నీ జరుగుతున్నాయి. ప్రపంచంలో ఎక్కడ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనేటువంటి మాట రాదు. ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ రోజుల్లో భారతదేశంలో మాత్రం మైనారిటీల పైన, ప్రత్యేకించి క్రిస్టియన్ల పైన, ముస్లింల పైన, అలాగే దళితుల పైన. దీనికి ఒక్కొక్క ఉదాహరణ చెప్పుకుంటూ పోతే మణిపాల్లో జరిగినటువంటి క్రిస్టియన్ దాడి కానీ మణిపూర్లో, అలాగే ఒక నెల క్రితం మదనపల్లెలో గౌతమ్ బుద్ధుని విగ్రహాన్ని తల తీసేసి అక్కడ అంతకుముందే కూడా ఒక విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది. రాజస్థాన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అదే రాజ్యాంగ దినోత్సవం రోజున తగలబెట్టడం జరిగింది. అదే ఒక దళితుడు కాలేజీకి స్కూటర్లో అంటే బుల్లెట్ మీద పోయినాడని చెప్పి తమిళనాడులో ఒక 2 నెలల క్రితం అతన్ని రెండు చేతులు నరికేసినటువంటి పరిస్థితులు ఈ భారతదేశంలో ఉన్నాయి. అంటే వీటిని అన్నింటినీ మనం ఒకసారిగా ఆలోచించగలిగితే, ఎవరైతే పార్లమెంటుకి కానీ లేదంటే అసెంబ్లీకి కానీ ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, నేను ఈ దేశంలో ఉన్నటువంటి లేదో నా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా, ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందేలాగా మేము న్యాయం చేస్తామని ప్రమాణం చేసినటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఎన్ని దాడులు జరుగుతున్నా కూడా ఒక్క మాట కూడా జరిగినటువంటి పరిస్థితులు నేడు జరుగుతూ ఉన్నాయి. నిన్న లేక మొన్న ధర్మస్థలంలో జరిగినటువంటి హిందూ సాంప్రదాయం ఏదైతే ఉంటుందో, ఏ గుడులైతే మేము ధర్మాన్ని బోధిస్తున్నాను అని చెప్పి చెప్పుకున్నటువంటి ఏ సంస్థ అయితే హిందూ ధార్మిక సంస్థలు అయితే ఉన్నాయో అదే ధార్మిక సంస్థల్లో అమ్మాయిలంతా కూడా ట్రాప్ చేసి చాలామందిని చంపేయడం జరిగింది. ఇది రేప్ చేసి మరి ఇలాంటి కార్యక్రమాలంతా కూడా భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక మూలన దళిత, క్రిస్టియన్, బౌద్ధులపైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులన్నింటినీ కూడా ఖండిస్తున్నాం. అలాగే రేపు జరగబోయే వెంకటగిరిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి మిగతా అన్నీ కూడా సిపిఐ, సిపిఎం, బిఎస్పి ఇలాంటి పార్టీలు అందరూ కూడా రేపు ఆ కార్యక్రమానికి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో చాలా విషయాలు చర్చకు వస్తాయి. వీటినన్నింటినీ కూడా ఒక హెచ్చరికగా ఈ భారత ప్రభుత్వానికి, ఈ బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తుంది రేపు జరిగేటువంటి కార్యక్రమం. ఈ
బలహీన వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులు చూస్తే ఈరోజు ప్రభుత్వం ఏ విధమైనటువంటి న్యాయం చేస్తూ ఉందో మీ అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు సామాన్యమైన ప్రజల మీద ఇంత దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉంటే దిక్కులేదు. కానీ ఈరోజు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ సంవత్సర కాలంలో మేమేదో సాధించినామని ఈ యొక్క బీజేపీ కూటమి ప్రభుత్వాలు ప్రగల్భాలు పలకడం సరైనటువంటిది కాదు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు దేశం మొత్తం అనుసరిస్తూ ఉంటే, ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తలను నరికినటువంటి ఈరోజు వెంకటగిరిలో 7 నెలలుగా వస్తూ ఉంటే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చేస్తున్నాయి, అతన్ని ఈ యొక్క మతోన్మాదాన్ని శిక్షించుకోకుండా ఏం చేస్తున్నాయని మేము సూటిగా కలెక్టర్ గారిని కానీ ఈ యొక్క అధికారులను కానీ మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇకనైనా ఈ యొక్క దాడుల్ని అరికట్టాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ యొక్క క్రిస్టియన్, ముస్లిం, మైనారిటీ, దళిత సోదరులు అందరి సమక్షంలో రేపు ఈ యొక్క ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము శాంతియుత ర్యాలీ జరుపుతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క వెంకటగిరి ప్రజలు, తిరుపతి జిల్లా వాసులందరూ కూడా సహకరించాలని ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.